సాయి బంధువులందరికీ నా నమస్కారం. ఈ వారం ధుని ధ్వని శీర్షికలో బాబా దీవెన వెనుక ఉన్న అసలైన అంతరార్థాన్ని ప్రస్తావించుకుందాం. శాపం కూడా ఆశీర్వాదం అవుతుంది. ఓం సాయిరాం. ఈ ఆదివారం మనం తెలుసుకోబోయేది సాయిబాబా అనుగ్రహం ఎలా పనిచేస్తుందో తెలియజేసే ఓ విశేష ఘట్టం. మనకు కొన్ని సంఘటనలు శాపంగా అనిపించవచ్చు, కానీ బాబా ఆశీర్వాదం ఉండగా వాటి వెనక దాగి ఉన్న దివ్యమైన ఉద్దేశాన్ని మనం అర్థం చేసుకోగలుగుతాం. ఆ దివ్య పరమార్థాన్ని మనం అర్థం చేసుకోలేకపోయినా చేసుకోవడానికైనా ప్రయత్నిద్దాం. మనకు సాయి సచ్చరిత్రలో శ్యామ పాముకాటుకు గురి అయిన విషయాన్ని గురించి తెలుసు. అలానే ఒకసారి షిరిడీలో ఓ బాలుడు పాముకాటుకు గురయ్యాడు. ఆ బాలుని తల్లిదండ్రులు అతన్ని నేరుగా శ్యామ వద్దకు తీసుకువచ్చారు. శ్యామ తక్షణమే బాబా వద్దకు తీసుకుని వెళ్ళాడు. బాబా ఆ బాలుడిని చూసి కేవలం ఇలా మాత్రమే అన్నారు: వేడి నీటితో మర్దనా చేయించు, ఏమీ కాదు, నీకు నష్టం జరగదు. బాబా ఎలాంటి ఔషధం వాడలేదు, ఎలాంటి వైద్యుణ్ణి పిలవలేదు. కానీ బాబా మాటలతో, ఆ విశ్వాసంతో ఆ బాలుడు క్షేమంగా బయటపడతాడు. శ్యామ విషయంలో కూడా సరిగ్గా ఇలానే జరుగుతుంది. ఇది ఏ శాస్త్రీయ వైద్యమూ కాదు, శాస్త్రాలకు అతీతమైన విషయం. ఇది బాబా మాట మీద నమ్మకానికి ఇచ్చిన ప్రతిఫలం. ఇది కేవలం శ్యామ విశ్వాసానికి, బాలుడి తల్లి భక్తికి ప్రతిఫలంగా కలిగిన దివ్యమైన సంరక్షణ. ఈ సంఘటన మనకు ఇలా చెప్తోంది. బాహ్యంగా శాపంలా కనిపించేది అంతర్లీనంగా మార్పు తేవడానికి ఆశీర్వాదంగా మారుతుంది. బాబా భక్తుడి లోపాన్ని చూసి తొలగించడమే లక్ష్యంగా పెడతారు. అసలు మార్పు కలిగించే క్షణం కఠినంగా అనిపించవచ్చు, కానీ అది దైవ కరుణలా ఉంటుంది. ఇక దాసగణు విషయంలో కూడా ఇలాంటిదే ఓ సంఘటన. ఈశావాస్యోపనిషత్ పరమార్థం సాయి సచ్చరిత్ర అధ్యాయం ఇరవైలో ప్రస్తావించబడింది. ఒకసారి దాసగణు మహారాష్ట్రలోని ఓ ఊరికి ఉపన్యాసం ఇవ్వడానికి వెళ్తాడు. అతనికి ఈశావాస్యోపనిషత్తులోని తాత్పర్యం పూర్తిగా అర్థం కాలేదు. బాబాను ఆశ్రయించగా బాబా ఇలా అన్నారు: ఓ బావి దగ్గరకు వెళ్ళి నీ దేహాన్ని శుభ్రం పరుచుకో. బావి వద్ద దాసగణు ఓ సంఘటన గమనించాడు. ఒక పేద గృహిణి తన అనారోగ్యమైన భర్త కోసం కుష్టు అతను కుష్టువ్యాధి పీడితుడు. ఎంతో భక్తితో రొట్టెలను కాల్చి భర్తకు తినిపిస్తూ ఉంటుంది. భర్తతో స్నేహపూర్వకంగా ఉంటుంది. భర్తకు ఉన్న కుష్టువ్యాధిని ఆమె లెక్కపెట్టనే లేదు. ఆమెలో ఉన్న నిర్లిప్తత, నిర్లౌకికత, భగవద్భావన దాసగణుని కదిలించాయి. ఆ స్త్రీ తన ప్రతి పనిలోనూ చూపిన భక్తి, విశ్వాసాలు దాసగణుని మనసులో దైవం పట్ల ఉన్న అంకితభావాన్ని అందంగా నిర్వచిస్తాయి.
ఇదే ఈశావాస్యోపనిషత్తులోని అసలైన సందేశం. ఇహలోకంలో చేసే ప్రతి కార్యం భగవంతుని పట్ల అంకితభావంతో చేస్తే అదే ధర్మం, అదే మార్గం. దాసగణు తన ఉపన్యాసానికి సిద్ధమవుతాడు. బాబా చెప్పిన ఈ ఉపదేశం అతనికి అంతర్గతంగా మారుతుంది. ఇక ఈ వారం ఆచరణ ఏంటంటే, మీ జీవితంలో ఏదో తప్పు జరిగింది అనిపించిన సంఘటనను చూసి దానిలో దానివల్ల మీలో కలిగే మార్పును గుర్తించండి. బాబా వాక్యంపై, నిర్ణయంపై పూర్తి విశ్వాసం ఉంచండి. ప్రతి దుర్ఘటన వెనుక దాగిన దివ్య సంకల్పాన్ని విశ్వసించండి. ఇక ముగింపు ఏంటంటే, బాబా ఇలా చెబుతారు: నా అనుమతి లేకుండా ఒక ఆకు కూడా కదలదు. నీకు నష్టం జరుగుతుంది అనిపించేది నిజానికి నీ లోపాన్ని తీసేసే మార్గం మాత్రమే. ఈ ఆదివారం మనం ప్రతి క్షణాన్ని ఆశీర్వాదంగా స్వీకరించి విశ్వాసంతో ముందుకు సాగుదాం. ఓం సాయిరాం. ఓం సాయి శ్రీ సాయి జై జయ సాయి. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. స్వస్తి.